సార్ ఒక మోస్ట్ ఇంపార్టెంట్ విషయం మీతో చెప్పాలని వచ్చాను సార్.
మోస్ట్ ఇంపార్టెంట్ విషయం ఇక్కడ బట్లర్ ఇంగ్లీష్ నువ్వు ఏడిస్తే హిందీలో ఏడు, లేదా తెలుగులో ఏడు.
అందుకే సార్ మనకు టైపిస్ట్ అమ్మాయి కావాలని అడ్వర్టైజ్మెంట్ అదే ప్యాకెట్ ఇచ్చాం కదా, ఓ మంచి పకడ్బందీ లకిడి వచ్చింది సార్.
ఎస్ లక్డీ ఫూల్ ఇడియట్ లడక్క లడికి
లడికి పిల్ల
పిల్ల. అవును, వయస్సు ఎంత ఉంటుందా?
వయసు ఇరవైకి ఇరవై ఐదుకి మధ్యన
అదే కదా.
ఊగిసలాడతాం సార్ వయసు.
అందం ఎలా ఉంటుంది? నీలాగా నాలాగా ఉంటుందా?
మీలాగా నాలాగా ఈ ప్రపంచంలో ఎవరుంటారు సార్? అక్షరసలా ఉంటుంది.
అర్జెంటుగా పట్టుకొచ్చాయి.
All right,
అప్సరసలా ఉంటుందా? Good good
good.
yes.
Good morning sir.
Good morning good morning. అరే అమ్మండి నువ్వా? ఇలాంటి నాజూకైన డ్రెస్ వేసుకోమని ఎన్ని సంవత్సరాలు బట్టి ప్రతిపాదుతున్నాను. ఇన్నాళ్ళ కలిగిందనమాట దయనా మీద నీకు.
చచ్చ, నా పేరు అమ్మణ్ణి కాదు, భాను.
బాను. అవును, నా భార్య అమ్మని నువ్వు ఒకేలా ఉన్నారే.
అమ్మణ్ణి అంటున్నారు, కొంపదీసి ఆమె లింగమూర్తి గారి కోడలు కాదు కదా?
ఆ కోడలే, సదరు లింగమూర్తి గారు అబ్బాయినే ఈ హనుమంతుని.
చంపారు పోండి. అయితే అమ్మని గారి తల్లి గారి నాన్నగారి తల్లిగారును మా అమ్మగారి నాన్నగారి తల్లిగారును పెత్తలి పెంతలి బిడ్డలు అనమాట. అయితే మీరు మా బంధువులే.
ఏ రకంగా బంధువులు సరిగ్గా చెప్పండి.
ఉండండి. బావా
బావా అంటే ఈ డొంక తిరుగుడంతా కలిపితే నువ్వు నాకు మరదలయ్యావన్నమాట. What a lucky fellow అయ్యాను. ఇదిగో నీకు ఉద్యోగం ఖాయం. టక్కు టిక్కు టక్కు టిక్కు టైప్ రైటింగ్ తెలుసా?
అంటే?
ఏం పర్వాలేదులే. నీకు ఇంగ్లీష్ తెలుసా? నీకు తెలుసు, నీకు తెలుసు, నాకు బాగా తెలుసు.
అయ్యో నాకు తెలియదండి.
ఏమి పర్వాలేదు, బాస్ వస్తారు, నేను రికమెండ్ చేస్తాను.
లత, అమ్మా లత, నీకోసం ఒక స్పెషల్ బహుమతి తీసుకొచ్చాను.
ఏమిటన్నయ్య?
చీరమ్మా, లేటెస్ట్ ఫ్యాషన్.
చీర
మన ఊళ్ళో ఉన్న షాప్స్ అన్ని తిరిగి తిరిగి తీసుకొచ్చాను చూడు.
It's marvellous, wonderful. అన్నయ్య అన్నయ్య, దాన్ని ముట్టుకోకు. ఏయ్, దాన్ని కింద పడే. అగ్గిపెట్టివన్నయ్య.
ఎందుకమ్మా?
ఇమ్మంటుంటే.
ఏమిటమ్మా ఈ పని?
నువ్వు ఊరుకో. అసలు ఈ కుష్ఠరోగిని ఇక్కడికి ఎవరు రానిచ్చారు?
నేనే రమ్మన్నానమ్మా. ప్రతిరోజు ఆయనకి భోజనం పెట్టమని అయ్యగారే చెప్పారు.
ఏమిటి భోజనం పెట్టమన్నారా? ఏమన్నయ్యా?
నా మాట వినమ్మా.
ఏమిటి మాట వినడం? నువ్విచ్చిన లోకుతో ఈ రోజు వీడు ఇక్కడికి వచ్చాడు, రేపు ఇంట్లోకే వచ్చి తిష్ట వేస్తాడు. ఏ వాసంతి, ఇక మీదటి ఈ కుష్ఠరోగి ఇటు పక్క ఎక్కడైనా చూశాను మిమ్మల్ని అందరినీ డిస్మిస్ చేసి పారేస్తాను. పో లోపలికి. ఏయ్ గెట్ అవుట్.
నాన్న, ఏమిటిది?
గోపి, నీకు ఆనాడే చెప్పాను, ఈ రోగిష్టిని చూస్తే లత అసహ్యించుకుంటుందని. తీసుకొచ్చావు. నా ఆఖరి క్షణాల్లో నీ చేతుల మీదుగా పోవాలని ఎంతో ఆశపడ్డాను. కానీ
కానీ ఇప్పుడు దూరంగా పోతానంటావు. నువ్వు వెళ్ళిపోతే నేను బ్రతకగలనా నాన్న? నా చేతుల మీదుగా తనువు చాలించాలని వచ్చి ఇప్పుడు నీ చేతులతోనే నన్ను చితిలోకి తోసేస్తావా నాన్న?
బాబు, అంత మాట అనకు బాబు, అంత మాట అనకు. ఈ నా రహస్యం లతకు తెలిస్తే ఒక ముప్పు, తెలియకపోతే ఒక ముప్పు. ఈనాడు నా ఆనందాన్ని ఆపుకోలేక ఎంతో ఆశతో చాటుగా లతను చూద్దామని వచ్చాను. కానీ దురదృష్టవశాత్తు ఆమె కళ్ళెదుటే పడ్డాను.
ఎదుట పడి కన్న కూతురు నోటి వెంటే వినరాని మాటలు విన్నావు. తెలియక అది అనరాని మాటలు అంది. నాన్న, ఈ రహస్యాన్ని దాచి ఇంకా నిన్ను బాధ పెట్టలేను.
ఇంకెన్నాళ్ళు బాబు, పండిపోయిన ఆకు ఏ క్షణాన్నైనా రాలిపోవటానికి సిద్ధంగా ఉంది. నా కోసం నీకు ఈ తాపత్రయం ఎందుకు? నన్ను పోలీ నాయన.
సరే నాన్న, వెళ్ళు. కానీ వెళ్లే ముందు నా శవాన్ని చూసి మరీ వెళ్ళు.
బాబు ఉంటాను గోపి, ఉంటాను నాయన, నీకోసం ఉంటాను నాయన, ఉంటాను.
నాన్న.
ఏంటిది, ఐదు గంటలకు వస్తానంది, పొద్దు వాలిపోతుంది, ఇంకా రాలేదేంటి? రాని చెప్తాను, వస్తే తిక్క కుదిరిస్తాను. నా దగ్గర కాదు.
బాబు,
ఏమన్నాయనమ్మా అలా చూస్తున్నావు?
ఏం లేదు బాబు. అమ్మయ్యా, నిన్ను చూస్తూ ఉంటే నలభై ఏళ్ల క్రితం విషయాలు గుర్తుకొస్తున్నాయి.
పాపం
మా ఆయన అచ్చు నీలాగే ఉండేవారు బాబు.
కొంపతీసి చెప్పు.
కావాలంటే పోటా తెచ్చి చూపించనా?
ఇదిగో నాయనమ్మా, నువ్వు వద్దు, మీ ఆయన ఫోటో వద్దు, కానీ నన్ను వదిలిపెట్టు. నమస్కారం.
ఆ అలా అంటే ఎట్టా బాబు? మా ఆయన నన్ను ఎంత ప్రేమగా చూసేవారని.
కర్మ.
నర్సు నువ్వు నా దేవతవే అని ఎప్పుడు దగ్గర తీసుకొని నన్ను ఏమేమో అనేవారు బాబు.
ఏంటి బాబు నువ్వు ముసలిదేమో నలభై ఏళ్ల క్రితం కలలు గుర్తుకు తెచ్చుకొని ఏమేమో చెప్తూ ఉంటే ఆవిడ్ని సంతోషపరిద్దాను కూడా లేదే నీకు.
నాకు ఇదే పని, నాకు ఇంకా పెళ్లి కూడా కాలేదు.
ఆహా బోల్తా పడ్డావు బుజ్జి నాయనా, చెంకి తిన్నావు చిన్ని నాయన. ఆహా బోల్తా పడ్డావు బుజ్జి నాయనా, చెంకి తిన్నావు చిన్ని నాయనా. ఏమి సిగ్గా కందె బుగ్గా, తుళ్ళి పడకోయ్ మల్లె మొగ్గా. బోల్తా పడ్డావు బుజ్జి నాయనా, చెంకి తిన్నావు చిన్ని నాయనా. ఏటుగాడి వనుకున్నావో రబ్బా, కన్నె జింక చేత తిన్నావు దెబ్బ. ఏటుగాడి వనుకున్నావో రబ్బా, కన్నె జింక చేత తిన్నావు దెబ్బ. కోపమొద్దు పాపమొద్దు, ఉన్న మాటే ఉలకవద్దు. బోల్తా పడ్డావు బుజ్జి నాయనా, చెంకి తిన్నావు చిన్ని నాయన. ఓహో బోల్తా పడ్డావు బుజ్జి నాయనా, చెంకి తిన్నావు చిన్ని నాయనా. సరదాగా అన్నాను చిన్నోడా, కలకాలం కావాలి నీ నీడా. సరదాగా అన్నాను చిన్నోడా, కలకాలం కావాలి నీ నీడ. కలుపు చేయి కలుగు హాయి, పోరు నష్టం పొందు లాభం. బోల్తా పడ్డావు బుజ్జి నాయనా, చెంకి తిన్నావు చిన్ని నాయన. ఓహో బోల్తా పడ్డావు బుజ్జి నాయనా, చెంకి తిన్నావు చిన్ని నాయన. ఏమి సిగ్గా కందె బుగ్గా, తుళ్ళి పడకోయ్ మల్లె మొగ్గా.